హాయ్ ఫ్రెండ్స్, ఇప్పటికీ మన భారతదేశంలో నిరుద్యోగత రేట్ అనేది చాలా ఎక్కువగా ఉంది. జనాభా పెరుగుతున్నారు, యువత పెరుగుతున్నది, దానికి అనుగుణంగా మాత్రం ఉద్యోగాలు లేవు. పీజీలు చేసినప్పటికి కూడా ఉద్యోగాలు లేక చాలామంది ఇబ్బంది పడతా ఉన్నారు. చాలామంది వాళ్ళ క్వాలిఫికేషన్ తగ్గట్టుగా జాబ్ చేయట్లేదు. ఏదో ఒక జాబ్ చేస్తూ అరకొర జీతంతో తమ జీవితాలను వెల్లదీస్తున్నారు. అయితే మీ అందరికి ఒక గుడ్ న్యూస్. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్, కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి GAIL, గ్యాస్ అథారిటీ ఆఫ్ ఇండియా లిమిటెడ్ నుంచి ఒక నోటిఫికేషన్ వచ్చింది. ఏ విధంగా Apply చేసుకోవాలి, అసలు దీని డీటెయిల్స్ ఏందో మీకు చెప్తాను, ఒకసారి చూడండి. ఇది ఓవరాల్గా మన వెబ్సైట్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్కి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్. ఇది GAIL authority of India limited official website. మీ అందరికీ అర్థం కావడం కోసం తెలుగులో నేను చాలా డిస్క్రిప్షన్గా రాసి ఒక డాక్యుమెంట్ ద్వారా మీకు వివరిస్తాను. ఆ తర్వాత అప్లికేషన్ ఫామ్ను కూడా మీకు నేను చూపిస్తాను. ఓకే రైట్, నేను మీ అందరి కోసం ఇప్పుడు డాక్యుమెంట్ ఫామ్లోకి వెళ్తున్నాను. కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉద్యోగం సాధిస్తే భారీ జీతాలతో పాటు అలవెన్సులు కూడా వస్తున్నాయి. సో దానికి సంబంధించి మనకు ఒక జాబ్ అనేది వస్తే కెరీర్కి భరోసా కూడా ఉంటుంది. అయితే ఈ గ్యాస్ అథారిటీ ఆఫ్ ఇండియా లిమిటెడ్ సంబంధించి అధికారిక పోర్టల్ విజిట్ చేసి మనం దీనికి సంబంధించి దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ దరఖాస్తులకు గడువు వచ్చేసి సెప్టెంబర్ 7, 2024 వరకు ఉన్నది. అయితే ఖాళీలకు సంబంధించి వివరాలు చూస్తే GAIL నాన్ ఎగ్జిక్యూటివ్ రిక్రూట్మెంట్లో భాగంగా మొత్తంగా 391 పోస్టులను భర్తీ చేస్తున్నారు. అందులో జూనియర్ ఇంజనీర్ కెమికల్ 2 పోస్టులు, జూనియర్ ఇంజనీర్ మెకానికల్ 1 post, junior engineer electrical 1 post, foreman 1 post, foreman instrumentation 14, foreman civil 6, junior superintendent అధికారిక భాషకు సంబంధించి 5 పోస్టులు, జూనియర్ కెమిస్ట్రీకి సంబంధించి 8 పోస్టులు, జూనియర్ అకౌంటెంట్కి సంబంధించి 14 పోస్టులు, టెక్నికల్ అసిస్టెంట్ ఇది ల్యాబ్కు సంబంధించి 3 పోస్టులు, కెమికల్ ఆపరేటర్కి సంబంధించి 73 పోస్టులు, ఎలక్ట్రికల్ టెక్నీషియన్కి సంబంధించి 44 పోస్టులు, ఇన్స్ట్రుమెంటేషన్ ఆఫ్ టెక్నీషియన్కి సంబంధించి 45 పోస్టులు, మెకానికల్ టెక్నికల్ సంబంధించి 39 పోస్టులు, టెలికామ్ అండ్ టెలిమెట్రిక్ టెక్నీషియన్కి సంబంధించి 11 పోస్టులు, ఆపరేటర్ ఫైర్కి సంబంధించి 39 పోస్టులు, ఆపరేటర్ బాయిలర్కి సంబంధించి 8 పోస్టులు, అకౌంట్ అసిస్టెంట్కి సంబంధించి 13 పోస్టులు, బిజినెస్ అసిస్టెంట్కి సంబంధించి 65 పోస్టులు ఉన్నాయి. అంటే ఓవరాల్గా చూసుకుంటే 391 పోస్టులలో విభాగాల వారీగా మనం చూసుకుంటే కూడా ఈ 391 పోస్టులు ఏ ఏ పోస్టులు ఖాళీగా ఉన్నాయనేటివి మీకు ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తుంది, మీకు అర్థమై ఉంటుంది. ఈ పోస్టులకు సంబంధించి ఎవరు ఎలిజిబిలిటీ అంటే ఏది చదువుకుంటే వారు ఎలిజిబిలిటీ అనే డీటెయిల్స్ మీకు ఒక అనుమానం వస్తుండొచ్చు. దాన్ని కూడా మనం చూద్దాం ఈ పోస్టులకు సంబంధించి. ఎందుకంటే మీకు చాలా అనుమానం అనేది ఉంటుంది. ఏమని అంటే డిగ్రీ చేసినాం, ఎంఎస్సి చేసినాం, బీఎస్సీ చేసినాం, బీకామ్ చేసినాం, బీఏ చేసినాం, మరి ఇది మాకు ఎలిజిబిలిటీ ఉంటుందా ఉండదా, ఇది ఏంది అనేటటువంటి మీకు ఒక అనుమానం అయితే ఉంటుండొచ్చు. దాన్ని కూడా మనం క్లియర్ చేసే ప్రయత్నం చేద్దాం. అయితే మీరు అనుకున్నట్టు ఎవరెవరు అర్హులు అనే దానికి సంబంధించి ఇప్పుడే నేను డిస్కస్ చేస్తున్నా.
పోస్టుల ఆధారంగా విద్య అర్హతలు మాత్రం వేరువేరుగా ఉన్నాయి. ఎందుకంటే ఇందులో టెక్నీషియన్స్ ఉన్నాయి, సైన్స్కి సంబంధించింది, తర్వాత కొన్ని మ్యాథ్స్కి సంబంధించి ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఇది సైన్స్ అండ్ మ్యాథ్స్ ఇన్క్లూడెడ్ వాళ్ళకి మాత్రం ఇది చాలా ప్రిఫరబుల్గా ఉంటుంది. చూస్తే ఇందులో కనుక చూస్తే మనం జూనియర్ ఇంజనీరింగ్ అండ్ ఫోర్మెన్ ఉద్యోగాలకు ఖచ్చితంగా ఏదైనా గుర్తింపు పొందినటువంటి యూనివర్సిటీ నుంచి కనీసం 60% మార్కులతోటి ఇంజనీరింగ్ బ్రాంచ్లో డిప్లొమా డిగ్రీ పూర్తి చేసి ఉండాలి. మళ్ళొకసారి చెప్తున్నా, జూనియర్ ఇంజనీరింగ్ అండ్ ఫోర్మెన్ ఉద్యోగాలకు ఏదైనా గుర్తింపు పొందినటువంటి యూనివర్సిటీ నుంచి, అంటే స్టేట్ యూనివర్సిటీ కావచ్చు, సెంట్రల్ యూనివర్సిటీ కావచ్చు, గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి 60% మార్కులతోటి పాస్ అయి ఉండాలి. అది కూడా engineering branch diploma degree. Okay, ఆ తర్వాత జూనియర్ ఇంజనీరింగ్ అభ్యర్థులకు సంబంధించి 8 ఏళ్ల వర్క్ ఎక్స్పీరియన్స్ తప్పనిసరిగా ఉండాలి. ఫోర్మెన్ పోస్టులకు 2 ఏళ్ల వర్క్ ఎక్స్పీరియన్స్ తప్పనిసరిగా ఉండాలి. మళ్ళోసారి చెప్తున్నా, జూనియర్ ఇంజనీర్స్ అభ్యర్థులకు 8 ఏళ్ల వర్క్ ఎక్స్పీరియన్స్ తప్పనిసరిగా ఉండాలి. ఫోర్మెన్ పోస్టులకు 2 ఏళ్ల వర్క్ తప్పనిసరిగా ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఇకపోతే జూనియర్ సూపరింటెండెంట్ హిందీ పోస్టులకు కనీసం 55% మార్కులతోటి హిందీ సాహిత్యం లేదా హిందీలో బ్యాచిలర్ డిగ్రీ పూర్తి చేసి ఉండాలి. ఆ తర్వాత జూనియర్ కెమిస్ట్ ఉద్యోగాలకు అప్లై చేయాలంటే మాత్రం ఖచ్చితంగా ఆ అభ్యర్థులు ఎంఎస్సి పూర్తి చేయాలి, ఎంఎస్సి కెమిస్ట్రీ పూర్తి చేయాలి. ఎంఎస్సి కెమిస్ట్రీలో మినిమం 55%, 55% మార్కుల పాస్ పర్సంటేజ్ ఉండాలి. వీళ్ళకు కూడా 2 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఆ తర్వాత ఆపరేటర్ కెమికల్ పోస్టులకు సంబంధించి కనీసం 55% మార్కులతోటి physics or chemistry or mathematics BSc degree పూర్తి చేసి ఉండాలి. మళ్ళొకసారి చెప్తున్నా, ఆపరేటర్ కెమికల్ పోస్టులకు సంబంధించి మినిమం 55% మార్క్స్ తోటి పాస్ అవ్వాలి. అది ఫిజిక్స్ గ్రూప్ అయినా సరే, కెమిస్ట్రీ గ్రూప్ అయినా సరే, మ్యాథమెటిక్ గ్రూప్ అయినా సరే, బీఎస్సీ డిగ్రీలో BSc physics or BSc chemistry, BSc maths, ఈ మూడు ఏ ఒక్క అర్హత ఉన్నా కూడా ఆపరేటర్ కెమికల్ పోస్టులకు మీరు ఎలిజిబిలిటీ. ఆ తర్వాత బిజినెస్ అసిస్టెంట్ జాబ్ రోల్కి సంబంధించి కనీసం 55% మార్కులతోటి బీబీఏ లేదా బీబీఎం డిగ్రీ ఉండాలి. బిజినెస్ అసిస్టెంట్ జాబ్ రోల్కు కనీసం 55% మార్కులతోటి బీబీఏ లేదా బీబీఎం డిగ్రీ ఉండాలి. 1 ఇయర్ వర్క్ ఎక్స్పీరియన్స్ అనేది తప్పనిసరిగా ఉండాలి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం పోస్టుల గురించి తెలుసుకున్నాం, ఎలిజిబిలిటీ గురించి తెలుసుకున్నాం. ఆ తర్వాత ఎట్లా సెలెక్షన్ చేస్తారు, అప్లికేషన్ ప్రాసెస్ ఏంటనేది కూడా మనం చూద్దాం. ముందు సెలెక్షన్ ప్రాసెస్లోకి వెళ్తే అప్లై చేసుకున్న వారికి ఫస్ట్ రిటన్ టెస్ట్ ఉంటుంది, ఆ తర్వాత ట్రేడ్ టెస్ట్ ఉంటుంది, లాస్ట్కి డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది ఉంటుంది. సో మనం మరి ఎట్లా అప్లై చేసుకోవాలి ఇప్పుడు? సరే, మీరు రిటన్ టెస్ట్ ఉంటుంది అంటున్నారు, ట్రేడ్ టెస్ట్ ఉంటుంది అంటున్నారు, డాక్యుమెంట్ వెరిఫికేషన్ అంటున్నారు, మరి అప్లికేషన్ ప్రాసెస్ ఏంటి? సో ఫ్రెండ్స్, ముందుగా ఈ GAIL పోర్టల్కి సంబంధించి ఇది అఫీషియల్ వెబ్సైట్ www.gailonline.com. So దీనిని మనం అఫీషియల్ వెబ్సైట్ ఇది. మనం గూగుల్లోకి వెళ్ళి ఎంటర్ చేసుకుంటే ఇది ఓపెన్ అవుతుంది. సో ఈ విధంగా వస్తుంది. ఓకే, ఇక్కడ మీకు కెరీర్స్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఆ కెరీర్స్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ join GAIL in the selection, you might be interested in downloads అని 4 కాలంలు కనిపిస్తున్నాయి కదా. ఇందులో మనం ఇన్ the సెలక్షన్లోకి వెళ్ళి అప్లై టు GAIL అనే దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మనకి ఇక్కడ special recruitment drive for PWBD candidates in various discipline for non executives అని చెప్పేసి మనకి ఇక్కడ నోటిఫికేషన్ డీటెయిల్స్ అనేటివి వచ్చినాయి. సో మీరు ఇక్కడికి వెళ్ళి మనకు అప్లికేషన్ ఫామ్ కావాలి కాబట్టి ఆన్లైన్కి సంబంధించి ఇక్కడ క్లిక్ చేయాలి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి అప్లికేషన్ ఫామ్ పైన మనం క్లిక్ చేయాలి. అఫీషియల్ వెబ్సైట్ మనకు వస్తుంది. ఇక్కడ మనకు చూస్తే ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్, ఫస్ట్ ఈ ఎవరైతే మన GAIL వాళ్ళు ఉన్నారో క్యాండిడేట్కి ఇచ్చేటటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఇవి. ఆ తర్వాత manual of online application form. So ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇదిగో దీని మీద మనం క్లిక్ చేసుకుంటే అప్లికేషన్ ఫామ్ వస్తుంది. ఇక్కడ మీరు గమనిస్తే 14 ఆగస్ట్ అంటే 14 ఆగస్ట్ 2024 నుండి 13 సెప్టెంబర్ 2024 వరకు అప్లైకి డేట్ ఉన్నది. అంటే ఇంకా మనకు దాదాపు 29 రోజుల సమయం ఉన్నది. అంటే ఆగస్టు 15 నుంచి కనుక మనం చూసుకుంటే ఇంకా 29 రోజుల సమయం ఉన్నది. కాబట్టి ఇక్కడ అప్లికేషన్ ఫామ్ మీద ఇక్కడ క్లిక్ హర్ అని కనిపిస్తుంది కదా మనకి, ఇక్కడ మాన్యువల్ ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ ఎదురుగా క్లిక్ హర్ కనిపిస్తుంది కదా, మీద క్లిక్ చేయాలి. సో ఇక్కడ మనకు important instruction to the candidates అనేది వస్తుంది. ఓకే, సో ఇవన్నీ కూడా మనం చదువుకోవాలి ఒకసారి. ఎట్లా ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ ఏంటి, ఎట్లా అప్లై చేయాలి, ఇవన్నీ కూడా డీటెయిల్ అడ్వర్టైజ్మెంట్ వెబ్సైట్లో ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా చూడండి. అప్లికేషన్ స్టార్టింగ్ డేట్ ఎప్పుడు, లాస్ట్ డేట్ ఎప్పుడు, ఆ తర్వాత జనరల్ ఏ విధంగా రిజిస్టర్ కావాలి అంటే మీరు కేర్ఫుల్ చదువుకున్న తర్వాత రిజిస్టర్ అనేటటువంటి దాని మీద మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మనకు వస్తుంది. ఇక్కడ చూపిస్తా how to అప్లైలో candidate should have a valid personal email ID. అంటే ఖచ్చితంగా మీరు క్యాండిడేట్స్ మీ ఈమెయిల్ ఐడి, మొబైల్ నెంబర్ని ఖచ్చితంగా కలిగి ఉండాలి. ఈమెయిల్ ఐడి, మొబైల్ నెంబర్ ఖచ్చితంగా కలిగి ఉండాలి. Enter by can he's online application form. Online application ఫామ్లో మస్ట్గా మీరు ఎంటర్ చేయాలి. Okay, must to remain valid for at least next 1 year from the filling application. So ఇది ఖచ్చితంగా 1 ఇయర్ అప్లికేషన్ ఫామ్ వరకు ఇది యూజ్ అవుతుంది కాబట్టి మీరు కరెక్ట్ ఈమెయిల్ ఐడి తర్వాత కరెక్ట్ ఒక ఫోన్ నెంబర్ను మీరు ఇవ్వాల్సి ఉంటుంది. ఆ తర్వాత సో నెక్స్ట్ స్టెప్స్ గురించి మనం చెప్పే ముందు మళ్ళీ ఒక్కసారి డాక్యుమెంట్లోకి వస్తున్నా మీకోసం. సో ఇక్కడ మీకు క్లియర్గా ఉంది, ఎందుకంటే మీకు అక్కడ కొంచెం ఇంగ్లీష్లో ఉంది కాబట్టి మీరు కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి మీకు ఇక్కడ చెప్తున్నా.
హోమ్ పేజ్లో లింక్ క్లిక్ చేసి నోటిఫికేషన్ వివరాలు పరిశీలించాలి. ఆ తర్వాత అప్లై now అనే ఆప్షన్ క్లిక్ చేసి దరఖాస్తు చేసుకోవాలని ఉంది కదా. మీరు ఇక్కడికి వెళ్తే ఆల్రెడీ రిజిస్టరా లాగిన్ అని ఉంది. సో ఇక్కడ క్లిక్ హర్ చేసుకో. ఇక్కడ మనం ఒకవేళ మనం యూజర్ ఐడి పాస్వర్డ్ అడుగుతున్నాడు. సో మనకు లేదు కాబట్టి రిజిస్టర్ మీద క్లిక్ చేయాలి. సో రిజిస్టర్ మీద క్లిక్ చేసి ఈ రిజిస్టర్ అయిన తర్వాత ఇక్కడ మన పోస్ట్ నేమ్, ఏ పోస్ట్కి అప్లై చేసుకుంటున్నామో అది పోస్ట్ కూడా ఆటోమేటిక్ వచ్చేస్తుంది. క్యాండిడేట్ యొక్క ఫుల్ నేమ్, తర్వాత మన mobile number, confirmation mobile number, alternative mobile number, email address, confirm email address కూడా చేస్తే మనకు జనరేట్ ఓటీపీ అంటే మనం ఏదైతే నెంబర్ ఇక్కడ ఇచ్చినామో ఆ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ తర్వాత మనం ఆ అగ్రి కొట్టి ఇక్కడ మనం ఈ యొక్క ఇచ్చినటువంటి క్యాప్చా ఎంటర్ చేసుకొని రీవెరిఫై చేసుకుంటే మనకు యూజర్ ఐడి పాస్వర్డ్ వస్తుంది. అప్పుడు మనం ఏం చేస్తామంటే ఇప్పుడు యూజర్ ఐడి పాస్వర్డ్ వచ్చిన తర్వాత అందులో అప్లై now అనే ఆప్షన్ అనేది వస్తుంది. అక్కడ దరఖాస్తు చేసుకోవాలి మనం. సో ముందుగా మనం ఇప్పుడు పర్సనల్ ఐడి ఎంటర్ చేసుకున్నాం, తర్వాత ఎంటర్ చేసి ఫిల్అప్ చేసినాం. ఓకే, సో ఇప్పుడు పర్సనల్ ఐడి ఎంటర్ చేసిన తర్వాత మనం రిజిస్టర్ అయిన తర్వాత రిజిస్టర్ ఐడితో లాగిన్ అయి అప్లికేషన్ ఫామ్ని మనం ఓపెన్ చేయాలి. ఇప్పుడు మనం ఆ డీటెయిల్స్ మీకు చూపించిన కదా, ఏమేమి డీటెయిల్ ఎంటర్ చేయాలో. సో అప్పుడు మనకు ఒక యూజర్ ఐడి క్రియేట్ అవుతుంది, పాస్వర్డ్ క్రియేట్ అవుతుంది. దాంతో మళ్ళీ మనం అదే లింక్లోకి వెళ్ళి అప్లై now మీద క్లిక్ చేస్తే మనకు ఫామ్ ఓపెన్ అవుతుంది. అక్కడ అడిగినటువంటి వివరాలన్నీ కూడా ఫిల్ చేయాలి, అప్లికేషన్ ఫామ్ని ఫిల్ చేయాలి. ఆ తర్వాత అవసరమైన డాక్యుమెంట్ని అప్లోడ్ చేయమంటారు. అంటే ఒక ఫోటో, తర్వాత మన డిజిటల్ సిగ్నేచర్, ఆ తర్వాత అవసరమైతే ఒక మెమో, వీటిని చేయాలి. ఆ తర్వాత ఆన్లైన్లోనే అప్లికేషన్ ఫీజు చెల్లించమని అడుగుతుంది. అప్లికేషన్ ఫీజు చెల్లించిన తర్వాత మనకు చెల్లించినట్టుగా ఒక రిసిప్ట్ వస్తుంది, ఒక నెంబర్ వస్తుంది. దాని తర్వాత ఫామ్ని సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేస్తే మనకు ఓవరాల్గా ఒక అప్లికేషన్ ఫామ్ ఐడి అనేది వస్తుంది. మనం దాన్ని సేఫ్గా భద్రపరచుకోవాలి. ఇప్పుడు మటుకు బాగానే ఉంది. సరే సార్, మీరు అప్లికేషన్ ప్రాసెస్ ఏదో చెప్పిర్రు, జాబ్ ఏమేమి జాబ్లు ఉన్నాయో చెప్పిర్రు, తర్వాత ఎవరెవరు ఎలిజిబిలిటీ అని చెప్పిర్రు, మరి దీంట్లో శాలరీస్ ఎట్లుంటాయి, సో అది కూడా చూద్దాం. ఇది ఇందులో సంబంధించి చూసుకుంటే జూనియర్ ఇంజనీర్ పోస్టుకు సంబంధించి పర్ మంత్ 35,000 నుంచి 1,38,000 వరకు శాలరీ ఉంటుంది. అంటే ప్రారంభ వేతనం 35,000 ఉంటే రిటైర్మెంట్ వరకు 1,38,000 వరకు వెళ్ళొచ్చు. బట్ ఇది మనకు పే స్కేల్ పెరిగినా కొద్దీ, గ్రేడ్ పెరిగినా కొద్దీ ఇది పెరుగుతుంటుంది. ఇది ఏంటంటే వాళ్ళు జాబ్లోకి జాయిన్ అయినప్పుడు ఉండేటటువంటి పే స్కేల్ మాత్రమే. ప్రభుత్వం మార్చిన వాళ్ళ ఎక్స్పీరియన్స్ బట్టి అయినా, లేదా వాళ్ళ ప్రమోషన్స్ పొందినా, వాళ్ళ లెవెల్స్ పొందినా ఖచ్చితంగా మళ్ళీ ఈ పే స్కేల్ బేసిక్ అనేది ఆటోమేటిక్గా మారిపోతుంది. ప్రస్తుతం కనుక చూస్తే జూనియర్ ఇంజనీర్కి నెల జీతం వచ్చేసి 35,000 నుంచి 1,38,000 ఉంది. ఆ తర్వాత ఫోర్మెన్కి సంబంధించి స్టార్టింగ్ సాలరీ 29,000 to 1,20,000 ఉంది. ఆ తర్వాత జూనియర్ సూపరింటెండెంట్కి 29,000 నుంచి 1,20,000 ఉంది.
జూనియర్ కెమిస్ట్కి కూడా 29,000 నుంచి 1,20,000 వరకు ఉన్నది. ఆ తర్వాత జూనియర్ అకౌంటెంట్ కూడా 29,000 నుంచి 1,20,000 వరకు ఉన్నది. టెక్నికల్ అసిస్టెంట్, ల్యాబ్ టెక్నికల్ అసిస్టెంట్కి సంబంధించి 24,500 నుంచి 90,000 వరకు ఉన్నది. ఆ తర్వాత కెమికల్ ఆపరేటర్కి కూడా 24,500 ప్రారంభ వేతనం నుంచి 90,000 వరకు శాలరీ ఉంది. సో ఫ్రెండ్స్, మీ అందరికీ తెలుసు, మీ అందరికీ ఇప్పుడు ఒక అంచనా వచ్చింది అనుకుంటున్నా నేను. ఖచ్చితంగా మనం అప్లికేషన్ ప్రాసెస్ ఏంది, మనం ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఓవరాల్ అఫీషియల్ వెబ్సైట్ ఏంది, తర్వాత మనం ఎట్లా ఫిల్ చేసుకోవాలి అండ్ ఖచ్చితంగా మాత్రం మీరు first user ID password create చేసుకున్న తర్వాత ఆటోమేటిక్గా ఇందులో లాగిన్ అయితే మీకు వచ్చేస్తుందండి. ఎందుకంటే ఇప్పుడు మీకు చూపించడం కోసం నేను ఇప్పుడు లాగిన్ ఆ తర్వాత అప్లికేషన్ ఫామ్ చూపించలేదు. మీరు ఏ విధంగా అప్లై చేసుకోవాలనే దానికి సంబంధించి మాత్రం సింపుల్. ఇందులో క్లిక్ here కొట్టి డీటెయిల్స్ చదువుకున్న తర్వాత మీరు ఇక్కడ క్లిక్ చేస్తే మీ డీటెయిల్స్ ఎంటర్ చేసిన తర్వాత రిజిస్టర్ అవుతారు. రిజిస్టర్ అయిన మీకు ఐడి పాస్వర్డ్ వచ్చిన తర్వాత ఈ టు రిజిస్టర్ దగ్గర క్లిక్ చేసినాం అనుకోండి, ఫామ్ వచ్చేస్తుంది. ఆ ఫామ్లో డీటెయిల్స్ ఎంటర్ చేసి అడిగిన డాక్యుమెంట్ సబ్మిట్ చేసి ఫీజు పేమెంట్ చేసిన తర్వాత ఫైనల్గా సబ్మిట్ అవుతుంది, సక్సెస్ వస్తుంది. ఆ సక్సెస్ వచ్చిన తర్వాత మనకు ఒక అప్లికేషన్ ఐడి వస్తుంది. దాన్ని మనం సేవ్ పెట్టుకుంటే మనకు రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది ఉంటుంది. అందులో మళ్ళీ వీళ్ళు హాల్ టికెట్స్ ఇష్యూ చేసినప్పుడు ఈ రిజిస్ట్రేషన్ అంటే ఇప్పుడు ఏదైతే మనకు యూజర్ ఐడి పాస్వర్డ్ ఉందో దాంతో లాగిన్ అయ్యి ఈ రిజిస్ట్రేషన్ నెంబర్ని ఎంట్రీ చేస్తే మనం హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇది ప్రాసెస్ ఓవరాల్గా మీకు అర్థమైంది అనుకుంటా. GAIL సెంట్రల్ గవర్నమెంట్ సంస్థ అండి. ఇది సెంట్రల్ గవర్నమెంట్ సంస్థ. సెంట్రల్ గవర్నమెంట్లో జాబ్ వస్తే చాలామంది సుఖం అని భావిస్తారు. ఎందుకంటే సెక్యూరిటీ కూడా ఉంటుంది. స్టేట్ గవర్నమెంట్ కంటే కూడా ఎక్కువ సెక్యూరిటీ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్కి ఉంటుంది. కాబట్టి మీరు చాలా సులువుగా మీరు జాబ్ సాధించవచ్చు. ముఖ్యంగా ఇది ఇప్పుడు మనం ఈ అర్హతలు ఇవన్నీ కనుక చూసుకున్నట్లయితే ఇది సైన్స్ స్టూడెంట్స్కి, మ్యాథ్స్ స్టూడెంట్స్కి 90% యూజ్ అయ్యేటటువంటి నోటిఫికేషను, 10% ఆర్ట్స్ స్టూడెంట్స్కి ఉపయోగపడేటటువంటి నోటిఫికేషను. కాబట్టి ఎవ్వరు కూడా మిస్ కావద్దు వెంటనే. ఎందుకంటే ఆగస్టు 14 స్టార్ట్ అయింది కాబట్టి ఉన్న ఈ 29 డేస్ సద్వినియోగం చేసుకొని ఈ రోజే మీరు అప్లై చేయండి. వెంటనే ఈరోజు అప్లై చేసి వెంటనే ఆ సిలబస్ గురించి తెలుసుకొని మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. సులభంగా మీరు చాలా ఈజీగా అంటే తక్కువ సమయంలో మీరు ఈజీగా జాబ్ సాధించవచ్చు. మీ ప్రభుత్వ జాబ్ కొట్టాలన్నటువంటి కలను మీరు నెరవేర్చుకోవచ్చు. కాబట్టి మీకు వచ్చిన ఈ అవకాశాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోవద్దు. కేవలం 10 నిమిషాల పని ఇది. ఒక క్లిక్ చేసి మీ వివరాలు ఎంట్రీ చేసి పరీక్ష రాసి వెరిఫికేషన్ డాక్యుమెంట్ చేసుకుంటే మీకు జాబ్ వస్తుంది. కాబట్టి మీరు దీన్ని వదులుకోరని నేను ఆశిస్తున్నా. ఖచ్చితంగా మీరు వెంటనే ఈ యొక్క అవకాశాన్ని వదులుకోకుండా ఉపయోగించుకుంటారని ఆశిస్తూ నేను సెలవు తీసుకుంటున్నా. ధన్యవాదాలు మిత్రులారా. మీకు ఒకవేళ ఏం సందేహాలున్నా ఈ యూట్యూబ్లో ఉన్న కనిపిస్తున్నటువంటి కామెంట్ బాక్స్లో మీరు కామెంట్ చేయండి. వెంటనే మేము మీకు రిప్లై ఇస్తాం. అందులో మీకు ఎటువంటి సందేహం లేదు. ఏ అనుమానం ఉన్నా సరే కామెంట్ బాక్స్లో పెట్టండి, ఖచ్చితంగా మేము మీ అనుమానాలను నివృత్తి చేస్తాం. ఈ నోటిఫికేషన్ సంబంధించి ఇంకే డౌట్స్ ఉన్నా కూడా మీరు పింగ్ చేయండి, ఖచ్చితంగా మేము మీకు సమాధానం ఇస్తాం. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే మరికొన్ని వీడియోలను మీరు చూడండి. వెంటనే ఆలస్యం చేయకుండా పైన కనిపిస్తున్నటువంటి బెల్ ఐకాన్ బటన్ పై క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొంతమంది ఫ్రెండ్స్కి, అంటే చదువుకునేటటువంటి యువతకి ఉపయోగపడే సమాచారం ఇస్తున్నాం కాబట్టి మరికొంతమంది నిరుద్యోగులకు, మరికొంతమంది యువతకు, రాబోయే కాలానికి కాబోయేటటువంటి ఉద్యోగులకు ఉపయోగపడేటటువంటి సమాచారం కాబట్టి ఇది మీరు మరికొంతమందికి మా ఛానల్ని షేర్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మరో 10 మందితో సబ్స్క్రైబ్ చేయించండి. Thank you.